హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ ధనలక్ష్మి జ్యూయల్లర్స్ సామర్లకోట. మనకి సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా బ్రాంచ్లు ఉన్నాయండి. ఆల్రెడీ మనం లాస్ట్ టైం వీడియో చేసాం. దీనికి సంబంధించి వెండి ఫ్లవర్స్, సిల్వర్ ఫ్లవర్స్ మీద కూడా మనం ఇప్పుడు ఇంకో వీడియో చేయడానికి వచ్చామండి. అవి ఒకసారి మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను. వెండి ఫ్లవర్స్ ఎలా ఉంటాయి ఏంటి అని కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇవన్నీ వెండి ఫ్లవర్స్ అండి. ఇవి వెండి మీద గోల్డ్ కోటెడ్ వస్తాయన్నమాట. ఇవి మనకి ఏంటంటే త్రీ గ్రామ్స్ నుంచి ఒక ఫ్లవర్ మనకి స్టార్ట్ అవుతుంది. ఇది త్రీ గ్రామ్స్ నుంచి ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. త్రీ టు టెన్ గ్రామ్స్ వరకు మన దగ్గర ఫ్లవర్స్ ఉన్నాయి అవైలబిలిటీగా. అన్నీ కూడా నేను ఒక్కోసారి మీకు ఒక్కో ఫ్లవర్ ఏ వెయిట్ వస్తుంది ఏంటనేది కూడా మీకు వెయిట్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇవి వెండి ఫ్లవర్స్ అండి ఇవి. వీటితో పాటు మనకి ఎక్కువగా అడిగేది నూట ఎనిమిది పుష్పాలు, నూట ఎనిమిది ఫ్లవర్స్ అంటారన్నమాట. వెండి ఫ్లవర్స్ ఇవి నూట ఎనిమిది. మన వరలక్ష్మి వ్రతంలో పూజ చేసుకునేటప్పుడు దీన్ని యూజ్ చేస్తారు ఇవి నూట ఎనిమిది ఫ్లవర్స్ని కూడా. ఇవి కూడా మన దగ్గర ఉన్నాయండి. వీటిలన్నీ కూడా మీకు వెయిట్ వేసి ఒకటొకటి చూపిస్తాను ఎంత వస్తుంది ఏంటనేది కూడా. ఇవి మందార ఫ్లవర్స్ అంటారండి వీటిని. ఇది ఒకటి సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ అట్లా వస్తుందండి ఒక్కొక్కటిని. ఈచ్ ఫ్లవర్ కూడా సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వస్తుంది. ఇది అందులో చిన్న ఫ్లవర్ అండి. ఇది ఇది ఫోర్ ఫోర్ పాయింట్ ఎయిట్ అంటే నియర్లీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది ఇది. ఇది ఇంకా చిన్న ఫ్లవర్ అండి అందులోని. ఇది three grams, nearly three grams వస్తుంది. Two point six two point six five వస్తుంది. ఇది వేరే ఫ్లవర్ అండి. ఇది ఇది ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. ఇది four grams, nearly four grams వస్తుంది ఇది. ఇది కూడా నియర్లీ ఫోర్ గ్రామ్స్ దగ్గర దగ్గరకు ఉందండి ఇది. ఇందులో ఇది బాగా చిన్న ఫ్లవర్ అండి ఇది. ఇది వచ్చి టూ గ్రామ్స్ లైట్ వెయిట్లో వచ్చిన ఫ్లవర్ ఇది ఒకటి ఉందండి. టూ గ్రామ్స్ వస్తుంది ఇది. ఈచ్ ఫ్లవర్ టూ గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చి టూ పాయింట్ సిక్స్ ఫైవ్ అంటే నియర్లీ త్రీ గ్రామ్స్ ఉందండి ఫ్లవర్ ఇది. ఇవి మనకేంటంటే మొత్తం అన్నీ కూడా ఫ్లవర్స్ అండి ఇవి ప్రతిదీ కూడా. ఇది ఒక ఫ్లవర్ ఉంది, దీన్ని కూడా ఇంకొక ఫ్లవర్ ఉంది, దీన్ని కూడా మీకు దీన్ని కూడా వెయిట్ చేసి చూపిస్తాను. ఇది ఒక ఫ్లవర్ ఉంటుంది. ఇది నైన్ గ్రామ్స్ వస్తుందండి ఫ్లవర్. చూడడానికి చాలా బాగుంటుందండి, షైనింగ్ అది కూడా, లుక్ అది కూడా చాలా బాగుంటుంది ఫ్లవర్ అది. ప్రతి ఫ్లవర్ కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయండి ఇవి. దేవుడి దగ్గర పూజకి అవి కూడా మనకు చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనం పూజకు ఉపయోగించుకునే ఫ్లవర్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ శ్రీ ధనలక్ష్మి జ్యూయల్లర్స్ సామర్లకోట మరియు పిఠాపురం బ్రాంచ్లో అవైలబిలిటీ ఉన్నాయండి. టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిందండి ఒక ఫ్లవర్ని. ఈ ఫ్లవర్ టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయింది. టూ గ్రామ్స్ని మొదలుకొని three grams, four grams, five grams, six grams, seven, eight, nine grams వరకు మన దగ్గర రెడీగా ఉన్నాయండి ఈచ్ ఫ్లవర్ వచ్చి. అలాగే ఎక్కువగా రెగ్యులర్గా యూజ్ చేసే flowers one nought eight flowers అండి ఇవి. ఈ వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ కూడా మన దగ్గర రెడీగానే ఉన్నాయి. ఇవి గోల్డ్ కోటెడ్ వస్తాయండి ఇవి. ఇవి గోల్డ్ కోటెడ్ వస్తాయి, మధ్యలో స్టోన్ వస్తుంది.
స్టోన్ వచ్చి ఫ్లవర్ చాలా అందంగా ఉంటుందండి ఇది చూడడానికి. ఇవి వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి అవైలబిలిటీ ఉన్నాయండి. ఇరవై గ్రాముల నుంచి అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి సిల్వర్ ఫ్లవర్స్ అండి. ఇవి సిల్వర్లో ప్లెయిన్ వస్తాయి, ప్లస్ స్టోన్ కూడా వస్తాయండి. స్టోన్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి మన దగ్గర. స్టోన్ కూడా మీకు ఇందులో చూపించడం కావలేదు, కానీ ప్యాకెట్స్లో ఉన్నాయి స్టోన్. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ ఏనండి మనకి. ఇవన్నీ నూట ఎనిమిది ఫ్లవర్స్ వస్తాయి ప్రతిదీ కూడా. ఇవి వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్. ఇది each flower one nought eight flowers each packet వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి అవైలబిలిటీ ఉన్నాయండి. ట్వంటీ గ్రామ్స్ నుంచి అవైలబిలిటీ ఉన్నాయి. అంటే మీకు ప్రైస్లో చెప్పాలంటే కనుక two thousand one nought eight flowers వచ్చి టూ థౌజండ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ ఏనండి. ఇవి అన్ని ఫ్లవర్స్ ఇవి. ఓకేనండి. ఇవన్నీ కూడా పూజకి సంబంధించి ఫ్లవర్స్ అండి. ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతం వస్తున్న సందర్భంగా చాలామంది లేడీస్ అడుగుతూ ఉంటారు, ఫ్లవర్స్ అవి ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి, ఆ వెయిట్లు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి చిన్న అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరికైనా కావాలంటే కనుక మన సామర్లకోట శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ మరియు సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా మనకి అవైలబిలిటీ ఉన్నాయండి. మన బ్రాంచ్ని విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you. అలాగే మన ఛానల్ శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట పిఠాపురం కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.